జై భారత్ పార్టీ కార్యాలయంలో జేడీ లక్ష్మీనారాయణ వైసీపీ టీడీపీలు మేనిఫెస్టోపై గ్యారంటీ ఇవ్వగలరా అంటూ సూటిగా ప్రశ్నించారు. విశాఖ నగరంలో పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసిన బీజేపీతో పొత్తేమిటని, పొత్తు పార్టీలైన TDP, Janasena, BJP steel plant అమ్మకంపై మీ వైఖరి ఏమిటని సూటిగా ప్రశ్నించారు. చరిత్రను తిరగరాసే మేనిఫెస్టో జై భారత్ పార్టీ సొంతమంటూ, డ్రగ్స్, గంజా మాఫియాను అంతం చేయటం మా ధ్యేయమంటూ మీడియా ముఖంగా జై భారత్ పార్టీ అధినేత జేడీ లక్ష్మీనారాయణ వెల్లడించారు.
అందరం కూడా ఈ దేశం యొక్క పౌరులము అన్న భావన మనం తీసుకురావాలి. అందుకనే మా జై భారత్. ఇంటి నుంచి బయటికి రాగానే జై భారత్. మీరు ఏ కులం కావచ్చు, ఏ మతం కావచ్చు, కానీ ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం అందరం కూడా ఈ దేశం యొక్క వారసులమన్న భావన తీసుకొస్తే అప్పుడు మంచి సమాజమే. లేకుంటే చూడండి, కాలేజీల్లో కులాల మీద కొట్టుకుంటున్నారు, స్కూల్స్ లో కులాల మీద కొట్టుకుంటున్నారు, హౌసింగ్ సొసైటీల్లో కులాల మీద కొట్టుకుంటున్నారు. మరి ఎలాగుంటే ఏంటి? మార్పు తీసుకురావాలి కదా ఏదో ఒక పార్టీ. ఆ విధంగా ధైర్యంగా మాట్లాడుతుంది జై భారత్. సామాజిక రాసిస్తాం మేమందరం. ఆ విధమైన ఒక బాధ్యతాయుతమైన రాజకీయాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకనే జై భారత్ నేషనల్ పార్టీ ఆ దిశగా పనిచేస్తున్నాం మేమందరం. టు బి ఇన్ బిజినెస్ అంటుంది. అంటే కేంద్ర ప్రభుత్వానికి ఎక్కడ ప్రభుత్వానికి ఎక్కడ కూడా బిజినెస్ లో ఉండడానికి వాళ్లకు అవసరం లేదు అంటున్నారు. దానివల్ల అన్ని మోస్ట్లీ వీటన్నింటినీ కూడా మేము ప్రైవేటీకరణ చేస్తాము అని అంటున్నారు. కాబట్టి ఈ ప్రైవేటీకరణకు విరుద్ధంగా కార్మిక సంఘాలు, ఆఫీసర్స్ అసోసియేషన్స్ వీళ్ళంతా కూడా పాటుపడుతుంటే దీనికోసం వాళ్లతో పాటు ఒక ఉడత సహాయం లాగా నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయడం జరిగింది, sixty four oblique two thousand twenty one. దానిలో ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. మొన్నటికి మొన్న ఒక హైకోర్టు ధర్మాసనం ఏం చెప్పిందంటే జూన్ ఇరవై వరకు, ఎందుకంటే వెకేషన్ ఉంది కోర్టుకి, అప్పటి వరకు స్టేటస్ కో అంటే ఎటువంటి మీరు ప్రైవేటీకరణ దిశగా చేయొద్దు అని చెప్పి ఆర్డర్ ఇచ్చింది. ఇది ఒక పాజిటివ్, ఎందుకంటే స్టీల్ ప్లాంట్ బతకాలి. ముప్పై రెండు మంది యొక్క ప్రాణ త్యాగంతో వచ్చింది. అసలు భారతదేశంలోని అతి ఉత్తమమైన స్టీల్ ఏదైనా ప్రొడ్యూస్ చేస్తుంటే మనం Visakhapatnam steel plant. Statue of Unity, Sardar Patel గారి స్టాచ్యూలో సుమారుగా మూడు వేల ఆరు వందల టన్నులు విశాఖపట్నం స్టీల్. జమ్మూను కాశ్మీర్ను కలుపుతున్న అటల్ టన్నల్ ఏదైతే ఉందో దానిలో సుమారుగా రెండు వేల ఐదు వందల టన్నులు విశాఖ స్టీల్. ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో సుమారుగా రెండు ఇరవై ఒక్క వేల ఆరు వందల ఇరవై టన్నులు అనుకుంటున్నాం. సో ఈ విధంగా దేశానికి అత్యంత ఉత్తమమైన స్టీల్ కావాలంటే విశాఖపట్నం స్టీల్ కావాలి, కానీ దాన్ని ప్రైవేటైజ్ చేయాలి అన్న భావనలతో ఉన్నారు. ఫైనల్ గా మనందరికీ తెలుసు హిందుస్థాన్ జింక్ ఏమైందో మీ అందరికీ తెలుసు. హిందుస్థాన్ జింక్ కూడా పబ్లిక్ సెక్టర్ లో ఉంది. రెండు వేల మూడు నాలుగు సంవత్సరాల ప్రైవేటైజేషన్ లో అది వేదాంత గ్రూప్ కి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఏమైంది, ఒక రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ గా మారింది.
ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద కూడా వీరందరి కన్ను అదే, దీన్ని రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ గా మార్చాలి. ఇక్కడ ఉన్న పద్దెనిమిది పంతొమ్మిది వేల ఎకరాల్ని అమ్ముకుంటే ఎంత వస్తుంది? అందుకనే మేము ప్రభుత్వానికి సూచించిన ఇంకొక మహత్తరమైన విషయం ఏంటంటే, విశాఖపట్నం భూముల విలువ మీరు బ్యాలెన్స్ షీట్ లో చూసుకుంటే I think ఎనభై మూడు కోట్లే. ఇది రాష్ట్రపతి పేరు మీద ఉంది. మేమేమడుగుతున్నామంటే ఈ భూములన్నింటినీ రాష్ట్రపతి కాకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి మీరు ట్రాన్స్ఫర్ చేయండి. ఈ భూములను మేము బ్యాంకుల్లో పెట్టి అక్కడి నుంచి అప్పు తీసుకుంటాం, తీసుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ను నడుపుతాం. ఇది చాలా సింపుల్ సొల్యూషన్. మీరైతే మైన్స్ ఇవ్వట్లేదు మాకు, క్యాప్టివ్ మైన్స్ ఇవ్వట్లేదు, కనీసం ఈ పని చేయండి అని సుమారుగా ఆరేడు సూచనలు మేము ప్రధానమంత్రి గారికి చేయడం జరిగింది. కానీ మేము దీన్ని ప్రైవేటైజ్ చేస్తాము కాబట్టి ఇక ఒకటే ఒక మార్గం, కోర్టు నుంచి మనకు దీనికి న్యాయం కావాలి. ఎందుకంటే అమరావతి భూముల సందర్భంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏం చెప్పిందంటే, ఎప్పుడైతే రైతులు మిమ్మల్ని నమ్మి వాళ్ళ భూములు మీకు ఇచ్చారో ఆ భూములకు మీరు ఏమి ఇస్తారో, ప్రామిస్ ఏది చేశారో, మీరు ఏ విధంగా వాళ్ళకు ఆదుకుంటామని చెప్పారో అవన్నీ చెయ్యాలి. ఎప్పుడైతే మీరు అది చెయ్యరో అప్పుడు కోర్టులు రంగస్థలంలోకి ప్రవేశిస్తాయని చెప్పారు. ఇక్కడ కూడా అంతే. ఆ రోజు భూములు ఇచ్చిన వాళ్ళందరికీ మీకు నూట ఆరు నూట ఏడు చదరపు అడుగుల యొక్క భూమి, ఆ రెసిడెన్షియల్ ఏరియా, ఆ తర్వాత ప్రతి కుటుంబానికి ఉద్యోగాలు ఇస్తామని. సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల మందికి ఇంకా ఉద్యోగాలు రాలేదు. ఫోర్త్ జనరేషన్, నాలుగు తరాలు వెళ్ళిపోయాయి. ఇప్పుడు కూడా ఎనిమిది వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు రాకుంటే ఇప్పుడు గనక ప్రైవేటైజ్ చేస్తే ఏమవుతుంది? ప్రైవేట్ వాడు ఉద్యోగాలు తగ్గించేస్తాడు. మరి వీళ్ళంతా ఎక్కడికి వెళతారు? వాళ్ళు మీ మీద నమ్మకం ఉంచుకొని ఇచ్చిన భూమి ఏమైంది? లేకుంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉన్న భూములు వీళ్ళకి ఇచ్చేసేయండి మా రైతులకి ఎనిమిది వేల ఐదు వందల మందికి, వాళ్ళు దాన్ని నమ్ముకొని ఏమైనా చేసుకుంటారు. మరి ఈ విధంగా వాళ్ళ రైట్ టు లైఫ్, జీవించే హక్కు మీద మీరు ఏ విధంగా ఆ హక్కును కాల రాస్తున్నారు? కాబట్టి కోర్టులు ఇందులో ఇంటర్ఫియర్ అవ్వాలి అని మేము అందరికీ తెలియజేస్తాం.
సార్, విశాఖ ఉత్తర
సూచించాం. నేను గాజువాక నుంచి పోటీ చేయనని చెప్పాను. దానికి ప్రధానమైన కారణం విశాఖ ఉక్కు, విశాఖ స్టీల్ ప్లాంట్ గాజువాక నియోజకవర్గంలో వస్తుంది. అందువల్ల నేను గనక అక్కడ నిలబడితే నేను వేసిన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అన్నది రాజకీయ ఉద్దేశంతో నేను వేశాను అని ఎవరైనా మాట్లాడితే అది నేను తట్టుకోలేను. ఎందుకంటే ప్రజల కోసం వేసిన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, నిజమైన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. కాబట్టి ఆ విధంగా నాకు అక్కడ స్టీల్ ప్లాంట్ పిఐఎల్ వేశాను కాబట్టి అక్కడ ప్రజలు నాకు ఓట్లు వేస్తారు. కానీ ఆ విధంగా దాని నుంచి రాజకీయ లబ్ధి పొందడానికి నేను నా సిద్ధాంతాలు ఎప్పుడు కూడా ఒప్పుకోవు. కాబట్టి నేను గాజువాక నుంచి నిలబడను అని చెప్పాను. అందువల్ల రెండవ పర్యాయం నాకున్న విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం. సో ఇక్కడి నుంచి నేను పోటీ చేస్తున్నాను. అది ప్రధానమైన కారణం.
సార్, మీరు ప్రాణ రక్షణ కోసం అని చెప్పి పోలీస్ కమిషనర్ ఒక లెటర్ పెట్టారు. అది ఎంత వరకు వచ్చింది?
నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, ఎందుకంటే నేను పోలీసు ఉద్యోగం వదిలేశాను కానీ నా చెవులు అలాగే తెరుచుకొని ఉంటాయి. Let your eyes and ears open అని పోలీసులు మాకు చెబుతుంటారు కాబట్టి అనేక విషయాలు మీకు తెలుస్తుంటాయి. అందులో భాగంగా నాకు తెలిసింది ఏంటంటే, కొన్ని రోజుల పూర్వం కొంత ఒక చిన్న సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఆరుగురు ఏడుగురు పాల్గొన్నారు. ఆ సమావేశం ఏర్పాటు చేసిన వ్యక్తి ఒక బాస్కి చాలా క్లోజెస్ట్ వ్యక్తి.
ప్రెస్ మీట్లో ఉన్నా, చేస్తా.
ఆ బాస్ ఎవరో కనిపెట్టమని నేను పోలీస్ కమిషనర్ గారికి అడిగాను. ఆయన ఏమన్నారంటే, ఈయన సిబిఐ జాయింట్ డైరెక్టర్ గా ఉన్నప్పుడు మా బాస్కి చాలా ఇబ్బందులు కలుగజేశాడు, మా బాస్ కొన్ని నెలలు జైల్లో ఉండాల్సి వచ్చింది, కాబట్టి ఎన్నికల సమయంలో ఇతని మీద అటాక్ చేసి మా బాస్కి రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, కాబట్టి మీరందరూ కూడా రెడీగా ఉండండి అని చెప్పి ఆ వ్యక్తి మాట్లాడినట్టు తెలుసు. సో ఈ సందర్భంగా వచ్చిన న్యూస్ తర్వాత ఆ మాట్లాడిన వ్యక్తి యొక్క బ్యాక్గ్రౌండ్, ఆ మాట్లాడిన వ్యక్తి యొక్క సోషల్ మీడియా ప్రొఫైల్ ఇవన్నీ కూడా వెరిఫై చేసిన తర్వాత బాస్తో ఉన్న ఫోటోలు కూడా ఉన్నాయి ఆ వ్యక్తి. ఈ వ్యక్తి ఇక్కడ లోకల్ చిన్న బాసులతో ఉన్న ఫోటోలు కూడా ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా సేకరించి సిపి గారికి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇవి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. యాక్చువల్ గా మీరు చూస్తే సెక్షన్ థర్టీ నైన్ సిఆర్పిసి ఒకసారి మీరు అందరూ కూడా రెఫర్ చేయండి. థర్టీ నైన్ సిఆర్పిసిలో ఏమి రాసి ఉంటుందంటే, మీకు ఏదైనా సమాచారం అందితే ఇటువంటి అఫెన్సెస్, మరి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సంబంధంగా మీ ధోరణి ఏంటి అని భారతీయ జనతా పార్టీని కూడా అడుగుతున్నాం, మరి తెలుగుదేశాన్ని అడుగుతున్నాం, జనసేనను కూడా అడుగుతున్నాం, వైఎస్ఆర్సీపీని కూడా అడుగుతున్నాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఏదైతే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పార్టీ చేస్తున్నప్పుడు పొత్తు పెట్టుకున్న మీ ఇద్దరు ఏ విధమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు? మరి మీ మేనిఫెస్టోలో తెస్తారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా మేము చూస్తామని? ఇలాంటివి మేనిఫెస్టో అంటారు, దీన్ని మేనిఫెస్టో అంటారు. కాబట్టి చరిత్రను తిరగ రాసేవే మేనిఫెస్టోలు. అట్లాంటి మేనిఫెస్టోలు జై భారత్ నేషనల్ పార్టీ ఇస్తుంది ఖచ్చితంగా. ఆడపిల్లలు పుట్టగానే వారి పేరు మీద ఎర్రచందనం టేకు చెట్లు నాటించి వాళ్ళు ఇరవై ఒక్క సంవత్సరాలు అవ్వగానే ఆ టేకు చెట్లు ఎర్రచందనం చెట్ల వల్ల వస్తున్న ఆదాయం ఏదైతే ఉంటుందో ఆ పిల్లలకు ట్రాన్స్ఫర్ చేస్తామని ధైర్యంగా చెబుతోంది జై భారత్ నేషనల్ పార్టీ. ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పిస్తామని ఖచ్చితంగా చెబుతున్నాం. ఇలాంటి ఖచ్చితమైన హామీలు ఇవ్వాలి. రాబోయే ఒకటవ తారీఖు రోజున జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థులందరూ కూడా వారి వారి నియోజక మేనిఫెస్టోలు ఏవైతే ఉంటాయో వాటిని వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసి మేము ఇవ్వబోతున్నాం. జై భారత్ నేషనల్ పార్టీ ప్రభుత్వానికి, పార్టీకి, అందులో ఉన్న ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులకు మీరు కనుక అవకాశం ఇస్తే ఐదు సంవత్సరాల్లో నియోజకవర్గానికి మేము ఏం చేస్తాము అన్నది మేము వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసి మేము గనక చేయకుంటే మా మీద కేసులు పెట్టండి అని కూడా ధైర్యంగా ప్రకటించగలదు జై భారత్ నేషనల్ పార్టీ. కాబట్టి ఈ పార్టీలకు ఛాలెంజ్ ఇస్తున్నాను, మీరు కూడా స్టాంప్ పేపర్ మీద రాసి ఇవ్వండి. ఐదు సంవత్సరాల్లో మీరు ఇచ్చినవి మీరు చేస్తామని, ఎందుకంటే రుణమాఫీ చేస్తామని మీరు చేయలేదు, మద్యపాన నిషేధం చేస్తామని మీరు చేయలేదు. మరి మీ హామీలను ఏ విధంగా నమ్ముతారు ప్రజలు? ధైర్యం ఉంటే మీరందరూ కూడా స్టాంప్ పేపర్ మీద రాసివ్వండి. ఈ విధమైన హామీలు మేము ఏమైతే ఇచ్చామో మేము అమలు చేస్తామని అందరూ కలిసి ఇద్దాం స్టాంప్ పేపర్ మీద రండి. ఈ విధంగా ఒక ప్రజాస్వామ్యంలో పారదర్శకత తీసుకురావడానికి, ప్రజాస్వామ్యంలో పార్టీల పట్ల భరోసా కల్పించడానికి జై భారత్ నేషనల్ పార్టీ ముందడుగు వేస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి అన్ని పార్టీలకు ఇదే ఛాలెంజ్. మీకు ధైర్యం ఉంటే, మీరు ఇచ్చిన పథకాలు అమలు చేస్తామన్న ధైర్యం ఉంటే ఇవ్వండి స్టాంప్ పేపర్. వంద రూపాయల స్టాంప్ పేపర్ తీసుకొచ్చి రిలీజ్ చేయండి. ప్రతి ఒక్కరికి మనం ఇద్దాం. అవి చేయకుంటే మా మీద ఏ విధంగా యాక్షన్ తీసుకోమన్న ధైర్యం ఉండాలి. ఆ విధంగా ధైర్యం ఉన్న పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ. ఒక్కొక్క నియోజకవర్గానికి తెలంగాణలో చూస్తున్నాం ఏమవుతుంది. మేమేం చెప్పాం? గర్భిణీ స్త్రీలకు, దివ్యాంగులకు, విద్యార్థులకు, వృద్ధులకు మాత్రమే. మేమేం చెబుతున్నాం? నేను మళ్ళా స్టాంప్ వేయించుకోవడానికి మళ్ళా వెళ్ళాలంట. ట్వంటీ టూ ఏ చూసాం కదా, ఏమైంది? ఇరవై రెండు ఏ పెట్టి ఎంతమంది ల్యాండ్లు కొట్టేశారు, ఎంతమంది ల్యాండ్ అవన్నీ కూడా బయటికి తీస్తాం. ఈ భూ కబ్జాలు ట్వంటీ టూ ఏ మీద పెట్టి దాన్ని ఏ విధంగా వాళ్ళు తీసేసుకున్నారో భూములు అవన్నీ కూడా బయటకు వస్తాయి. సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది అది టోటల్ గా రిపీల్ చేయాలి అని మేము చెప్పాము. అది కూడా వంద రూపాయల బాండ్ పేపర్ మీద మొన్న బార్ అసోసియేషన్ లో రాసిచ్చాము. జై భారత్ నేషనల్ పార్టీ వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని టోటల్ గా రిపీల్ చేస్తుంది అన్నది కూడా రాయడం. అది దాని గురించి మాట్లాడట్లేదు, ఏ పార్టీ కూడా మాట్లాడట్లేదు. మేనిఫెస్టోలో ఇలాంటివి రావాలి కానీ పదిహేను వేలు పదిహేడు వేలు చేస్తాం, మూడు సిలిండర్లు ఉచితాలుగా ఇస్తాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తాం. ఇది చాలా సీరియస్ విషయం అని నేను చెప్తున్నాను. కాబట్టి జై భారత్ నేషనల్ పార్టీ కేవలం విశాఖపట్నమే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ ను కూడా డ్రగ్స్ కి గంజాకు అగేన్స్ట్ గా పెద్ద మోహిం, ఒక పెద్ద మూమెంట్ తీసుకురాబోతుందని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలి, విద్యార్థులు చక్కగా ఉండాలి, విద్యార్థులకు ఉద్యోగాలు రావాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి. వీటన్నిటి గురించి జై భారత్ నేషనల్ పార్టీ పోరాటం చేస్తుంది, ప్రజల మధ్యలో ఉంటుంది. కాబట్టి మిగతా పార్టీలు కూడా ఈ విధంగా వాళ్ళ మేనిఫెస్టోలను మళ్ళా చక్కదిద్ది కొత్త మేనిఫెస్టోలు, సరికొత్త మేనిఫెస్టోలు ధైర్యం ఉంటే వంద రూపాయల బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వమని ఆ నాయకులందరినీ కూడా నేను అడుగుతున్నానని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం. జై హింద్, జై భారత్.
సార్.